కోటపల్లి మండలం పారుపల్లి ఇసుక క్వారీ గోదారి పరివాహ ప్రాంతంలో మరొకరు బలి. నెల రోజుల కిందట పారుపల్లి వాసి అదే క్వారీ వద్ద మొదటిసారి చనిపోయినారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా ఇసుక తవ్వకాలు జరపడం వల్ల 30-40 ఫీట్ల లోతు గుంతలు ఏర్పడి వాటర్ లోతు ఏర్పడ్డాక 18 సంవత్సరాల విద్యార్థి నిన్నే బర్త్డే సందర్భంగా ఉత్తరవాహిని గోదావరి స్థానానికి వెళ్లి ఇసుక క్వారీలో పడి చనిపోయినారు. వారికి కోటపల్లి మండలం బీజేపీ పార్టీ తరపున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి. మైనింగ్ డిపార్ట్మెంట్ ఇసుక క్వారీ కాంట్రాక్టర్ బాధ్యత వహించి వారి కుటుంబానికి నష్టపరిహారంగా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని కోటపల్లి మండల బీజేపీ పార్టీలను డిమాండ్ చేశారు.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఒక నిండు ప్రాణం, ఒక నవ యువకుడు, 18 సంవత్సరాల పిల్లగాడు మరి స్నానం చేద్దామని ఆయన బర్త్డే ఉన్నది. మరి నదీ తీర స్నానం అంటే హిందువులలో ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. నదీ తీర స్నానం చేస్తే ఎన్నో రకాలుగా పుణ్యఫలం చేసుకున్నట్టు అవుతుందని హిందూ పురాణంలో ఉంది. కనుక ఆయన బర్త్డే రోజు ఈరోజు స్నానానికని వస్తే మరి ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు, అటు సైడ్ ఒడ్డు సమానం ఉంది, ఇటు సైడ్ ఉంది. మరి ఇక్కడ చూస్తుంటే మనకు లోతు కనీసం ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు 20 నుంచి 30 ఫీట్ల లోతు ఉంటుందని తెలుస్తుంది. కానీ ఇక్కడ మనకు అర్థమైతలేదు. మరి చిన్న పిల్లలు కానీ మహిళలు కానీ ఎవరైనా కానీ వస్తే అది ఏం లోతు లేదని దిగుతున్నారు. ఇప్పటికి ఈ నెల రోజుల్లోపు ఇదే దగ్గర మరి 2 ప్రాణాలు బలైపోయినాయి. దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అంతా మా కోటపల్లి మండల సంబంధించిన మంత్రి రామయ్య గారు కావచ్చు, కాశెట్టి నాగేశ్వరరావు కావచ్చు, పెద్దింటి పున్నంచంద్ర కావచ్చు, మరియు మన పెద్దింటి లక్ష్మణ్ కావచ్చు, వీరందరూ ఒకసారి దీని యొక్క వివరాలు వెల్లడిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు పూరెల్లి అశోక్ అన్నట్టు ఆయన పిల్లగాడు, 18 సంవత్సరాలు చదువుకునే పిల్లగాడు, ఆయన బర్త్డే విషయంగా ఈ ఉత్తర వాహినిలో స్నానం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు గంగ స్నానానికి వచ్చి పొద్దున మరణించడం జరిగింది. దానికి మేము చాలా సంతాపం వెలబుస్తున్నాం. ఈ క్వారీ కూడా ఇక్కడిది కాదని స్థానికులు చెప్తున్నారు. అది పలుగులది, అది భూపాలపల్లి డిస్టిక్ మాయదపూర్ మండల్ పలుగుల నుంచి ఈ ఇసుక క్వారీ నుంచి తీసుకొచ్చి అక్కడ క్వారీలో మన
కోటపల్లి మండలం పారుపల్లి గ్రామానికి చెందినటువంటి పురెల్ల అశోకు మరియు అంతకుముందు కూడా ఒకరు చనిపోవడం జరిగింది. మరి పురెల్ల శంకరయ్య, సావిత్రి వాళ్ళ తల్లిదండ్రులు పారుపల్లి గ్రామానికి చెందిన వాళ్ళు. పిల్లవాడు చదువుకున్నటువంటి విద్యార్థి, మొన్నటిదాకా ఆంజనేయ మాల ధరించి నిన్నటి రోజు ఆ అబ్బాయిది పుట్టినరోజు కావడం వల్ల కేక్ కట్ చేయడానికి, కొబ్బరికాయ కొట్టడానికి హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి ఉత్తరవాహిని స్నానం చేయడానికి వచ్చి ఇక్కడ జేసీబీల సహాయంతో ఒక 35-40 మీటర్ల లోతు తీసినటువంటి ఇసుక మాఫియా కాంట్రాక్టర్ల ద్వారా కాంట్రాక్టర్లు తీసిన ఇసుక తీసిన సందర్భంగా ఈరోజు ఒక నిండు ప్రాణం బలి కావాల్సి వచ్చింది. మరి ఇది కోటపల్లి మండలానికి కానీ పారుపల్లి కానీ ఇక్కడ ఎలాంటి సందర్భం ఈ ఉసుక రీచి సంబంధించి లేదు. ఇది పలుగులకు సంబంధించి భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలం అటునుంచి అటే తీసుకుని వెళ్ళాలి. ఇది వాళ్ళకి పర్మిషన్ ఉంది. కానీ మరి మొన్ననే మొన్న అధికారులు కలెక్టర్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. లోకల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ చట్టానికి విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఇక్కడ ఇసుక తోడుతున్నటువంటి ఈ కాంట్రాక్టర్ల మీద కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద మరి ఈ డిపార్ట్మెంట్ ఎందుకు చర్య తీసుకుంటలేదో మాకు అర్థమైతే లేదు. ఈరోజు పారుపల్లిలో అశోకు చనిపోవడం జరిగింది ఈ నీళ్ళలో మునిగి. మరి ఆ కుటుంబానికి గవర్నమెంట్ తరఫున స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వారి వివేక్ గారు తక్షణమే ఆ కుటుంబానికి ఒక 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇప్పించాల్సిందిగా ఎమ్మెల్యే గారిని మరియు స్థానిక ఎంపీ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీజేపీ పార్టీ తరఫున. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు, ఉసుక మాఫియాకు నేను పూర్తిగా వ్యతిరేకం అంటున్నాడు. మరి వ్యతిరేకమైనటువంటి ఎమ్మెల్యే గారు వ్యతిరేకం అన్నప్పుడు మరి ఎమ్మెల్యేకు సంబంధం లేకుండా ఇక్కడ ఉసుక రీచులు ఎట్లా నడుస్తూ ఉన్నాయి? మరి మహాదేవపూర్ మండలం అయినటువంటి ఆ క్వారీ మరి పారుపల్లి మండలం, కోటపల్లి మండలానికి ఎట్లా వస్తూ ఉన్నది? మరి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, పోలీస్ డిపార్ట్మెంటు, ఇసుక ఏడీ గారు కూడా, శాండ్ ఏడీ గారు కూడా దీనికి సమాధానం చెప్పాలా? మరి రాబోయే రోజులలో మైనింగ్ వాళ్ళు కానీ ఏ రకంగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటారో మరి ప్రభుత్వం చెప్పాలి. చెప్పలేనట్లయితే దశల వారీగా బీజేపీ పార్టీ తరఫున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే అశోక్ కుటుంబానికి 50 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్.